నమస్తే, welcome to Kiran TV Life. నేను priya kaushik. నేను ఉన్నాను అర్పిత మ్యామ్ తో వింటేజ్ వారాహి స్టూడియోలో. అయితే మనం గత ఎపిసోడ్స్ లో ఏ విగ్రహాలు ఎక్కడ పెట్టాలి, పెట్టడం వల్ల లాభం ఏంటి, తర్వాత ఆ విగ్రహాల నుంచి వచ్చే పాజిటివ్ ఎనర్జీ ఏంటి, మన లైఫ్ ఎలా టర్న్ అవుతుంది, ఏ ఏ ప్రాబ్లమ్స్ కి ఏ విగ్రహాలు పెట్టాలి అనేవి మాట్లాడాం కదా. ఈ రోజు కొన్ని విగ్రహాల గురించి, అలాగే దీప కుందులు, ప్రతి ఇంట్లో దీపానికి చాలా ఇంపార్టెన్స్, ప్రతి చోట కూడా ఇంపార్టెన్స్ ఉంటుంది కదా. సో ఈ రోజు మనం దీపాల గురించి మాట్లాడదాం. ఓకే, నమస్తే మ్యామ్, బాగున్నారా?
హాయ్ ప్రియాంక, ఎలా ఉన్నారు?
యా, సూపర్ ఫైన్ అసలు.
గాడ్ బ్లెస్ you and అలాగే ఉండి ఎప్పుడూ హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఎప్పుడూ అలాగే ఉండు.
Thank you ma'am, thank you so much. అయితే మనం గత ఎపిసోడ్స్ లో వారాహి అమ్మవారి గురించి, అసలు ఫస్ట్ ఎపిసోడ్ లో వారాహి అమ్మవారు మాట్లాడారు. దాని తర్వాత
వారాహి అమ్మవారు లేకుండా నాకు టాపిక్ నడవదు.
రాదు, మీ ఫేవరెట్ గాడ్
సో అందుకని ఇవాళ కూడా మళ్ళా నేను అలాగే వారాహి అమ్మవారిని తెచ్చాను చూడు.
వారాహి అమ్మవారు. ఎంత చిన్న చిన్న విగ్రహాలు అసలు, నైస్.
ఈ రెండింటికంటే కూడా ఇంకో చిన్నది ఉంది, ఇంకా చిన్నది ఉంది అండ్ చాలా సూపర్ క్లారిటీలో ఉంటుంది అనమాట.
ఇంకా చిన్నది ఉంది.
మనం వారాహి అమ్మవారు బ్రాస్లో పెట్టుకున్నాం. బ్రాస్ నేను మీకు చెప్పానా, అన్ని విగ్రహాలకి ఎనర్జీ అట్రాక్ట్ చేసేందుకు ఒక కెపాసిటీ ఉంటుంది. ఒకసారి మనం ఆవాహన చేసి కూర్చోబెడితే బ్రాస్కి 8 ఏళ్ళు, which is least and happy go lucky అనమాట. బ్రాస్ పెట్టుకుంటే మనకి ఇబ్బంది ఎక్కువ లేదు. అట్లాగే ఈ కాపర్కి ఒక 10 to 15 years దాకా ఉంటుంది అనమాట.
ఓకే. ఓ, ఇంకా ఎక్కువ
ఇది సిల్వర్, ఇది ఎందుకు అనంటే అసలు ఏ మెటల్లో అయినా మెయిన్ ఇంగ్రీడియంట్ is copper. నీవు బంగారం పెట్టుకో, బంగారంలో కాపర్, సిల్వర్ పెట్టుకో, సిల్వర్లో కాపర్.
కాపర్ మిక్స్ చేస్తాను.
ఎందుకనంటే అవి లిక్విఫైగా ఉంటాయి, అంటే మెత్తగా ఉంటాయి ఆ మెటల్ అంతా. ఇది చాలా స్ట్రాంగ్ అయిన మెటల్, అందుకని ఇది పెట్టంగా అంతే ఆ మెటల్కి ఒక స్ట్రాంగ్నెస్ వస్తుంది అనమాట. అందుకని this will be included in every metal కదా. అయితే ఇది రాగి రాకోరుతుంది అని వినే ఉంటారు కదా, అంటే రాకోరుతుంది అంటే that invites the ఏంటి ఎనర్జీ అనమాట, పాజిటివ్ ఎనర్జీ.
అంటే రా కోరుతుంది. వా,
సో అందుకోసం అని మనం గుమ్మం పక్కన చెంబు, రాగి చెంబులో నీళ్లు పెట్టుకోవడానికి అంతే.
రైట్, రాగి చెంబు.
ఎందుకంటే నెగిటివ్ ఎనర్జీ పోగొట్టి ఒక పాజిటివ్ ఎనర్జీని రాగడానికే రాగి పెడతాం. అందుకని ఇది దేవుళ్ళో పెట్టుకుంటే చాలా విశేషం.
ఓకే,
నిటిల్ కిరణ్మయి గారు అన్నాను కదా, మా గురుగారు, ఆవిడ ఈ విగ్రహం తీసుకున్నారు. అంటే నేను ఆవిడ చెప్పడానికి కారణం ఇది ఇంట్లో పెట్టుకోవచ్చు, ఇది ఒక ఆథెంటిక్, ఆవిడ ఒక స్టాంప్ వేసినట్టు అనమాట, పెట్టుకోవచ్చు, దానిలో తప్పు లేదు అనడానికి. ఎందుకంటే చాలా మందికి విషయం గురించి తెలియకపోగా వాళ్ళకి భయం, ఇది పెడితే ఏమవుతుందో, అది పెడితే ఏమవుతుందో.
అవును,
ఇది పెట్టడం వల్ల మీకు ఎటువంటి భయం లేదు అని చెప్పడానికి ఆవిడ పేరును ఉపయోగించాను అనమాట.
ఓకే
అందుకని these are the best metal and safe metal, హాయిగా ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇంకా దీనివల్ల ఎనర్జీ ఇంకా అట్రాక్ట్ అవుతుంది, ఇంకా ఎక్కువ అట్రాక్ట్ అవుతుంది.
ఓకే,
సో హాయిగా పెట్టుకుని పూజ చేసుకోవచ్చు.
రైట్. అయితే రాగి అంటే కనుక చాలా మందికి తెలుసు, ప్యూరిఫై, మీరు ఇందాక అన్నట్టు కూడా.
సో అలా అనేసి రాగి విగ్రహాలు ఎక్కువగా చూడకపోవడం వల్ల మామూలుగా మార్కెట్లో కూడా అవగాహన లేదు అని అనుకుంటున్నాను.
లేదు,
ఇప్పుడు మీరు చెప్పడం వల్ల నాకు తెలిసి most of the people like connect అవుతారు మీరు చెప్పిన పాయింట్స్ కి.
అవును,
సో ఈ ఇంతే సైజ్ లో ఉన్నాయా, ఇంకొంచెం పెద్దవి ఏమన్నా ఉన్నాయా?
పెద్దవి దొరుకుతాయి. ఇదిగో మనకి రాజశ్యామల ఉంది. ఈవిడ ఈ సైజు తప్పించి చిన్న సైజు రాదు, చిన్న సైజు రాదు.
ఇంతకంటే చిన్నది రాదు.
నేను ఎన్నిసార్లు ఆర్డర్ పెట్టినా కూడా ఈ డై ఇంతే. చాలా మంది చిన్న సైజులో అడుగుతారు, ఎందుకంటే కాపర్ కాస్ట్లీ, వేరే అన్ని మెటల్స్ కంటే కొంచెం కాస్ట్లీ కాపర్. దీనికి ఎక్కువ అవుతుంది అన్న దానికి మాకు చిన్నది దొరుకుతుందా, చిన్నది దొరుకుతా, మ్యానుఫ్యాక్చరింగే లేదు, ఆ డై లేదు.
ఓకే, అంటే అలానే కాదు, చిన్నది దొరుకుతుందా అని అడగటానికి నేను ఏంటంటే విగ్రహాలు పెట్టుకోవాలంటేనే భయం అని అందుకని.
అంగుష్ట మాత్రము అంటారు, పూజలో పెట్టుకుంటే అంగుష్ట మాత్రం. నేను ఏ విగ్రహాన్ని మిమ్మల్ని పూజలో పెట్టుకోమని అడగను, ఎందుకంటే ఎవరి దేవతార్చన వాళ్ళకు ఉంటుంది.
అవును.
అన్ని రకాలు దేవుళ్ళని పెట్టి అందరినీ మనం ఇది చేయలేము, ఎందుకంటే అక్కడ ఎనర్జీ ఎక్కువైపోతుంది. ఆ ఎనర్జీ ఎక్కువ అవడం వల్ల మీరు మహానైవేద్యం పెడితే కానీ అవ్వదు. అందుకని ఎక్కువ విగ్రహాలు ఉండకూడదు అంటారు. మనం అన్ని విగ్రహాలని ఆ యొక్క దిక్కు ప్రకారంగా అకార్డింగ్ టు వాస్తు ఏ దిక్కులో పెడితే ఆవిడ వల్ల మనకి మేలవుతుంది అనేది మనం చెప్తాం. అందుకని ఈ వస్తువులు వేటిని మనం పూజలో పెట్టడానికి చెప్పం.
ఒకవేళ పెట్టుకోవాలనుకుంటే వాళ్ళ ఇష్టం.
పెట్టుకున్నా ఇబ్బంది లేదు.
రైట్,
అంటే ఇప్పుడు చాలా మంది ఉన్నారు దేవతార్చన చేసుకుంటారు, వాళ్ళు నా మహానైవేద్యం పెట్టుకుంటారు, అలాంటి వాళ్ళు అసలు భయపడక్కర్లేదుగా.
భయపడక్కర్లేదు. అవును,
చక్కగా ఇది పెట్టుకొని నీ మనస్ఫూర్తిగా హాయిగా ఆనందంగా నువ్వు పూజ చేసుకొని ఆవిడకి మహానైవేద్యం పెట్టుకో, అసలు అంతకంటే ఇంకా విశేషం ఉంది కదా.
రైట్. అవును.
అలా చేసుకునే వాళ్ళకైతే అస్సలు భయం లేదు. ఇంకోటి, చాలా మంది పూజ మందిరంలో పెడతారు, అసలు వాళ్ళు ఏ పూజ చేయరు, ఒట్టి దీపం వెలిగించి అగరబత్తి చూపించే వాళ్ళకి అసలే భయం లేదు. అర్థమవుతుందా? మనము దేవుడి గూట్లో పెట్టి పూజ చేసుకుని రోజువారీ పూజ చేసుకుని దానికి మహానైవేద్యం పెట్టకపోతే, దానికి నైవేద్యం దానికి తగ్గ నైవేద్యం పెట్టకపోతే మనం భయపడతాం. చాలా మంది పూజ రూమ్ చాలా బాగా తయారు చేసుకున్నాం, దాన్ని అలంకారం పెట్టుకుందాం అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి పూజ రాదు, మేము పూజ చేసుకునేందుకు టైము లేదు, మేము పూజ చేయలేమండి అంటారు. అలాంటి వాళ్ళకైతే అసలు భయపడక్కర్లే. చక్కగా వీడికి చీర కట్టుకొని పెట్టి కూర్చోపెట్టుకొని నీ మనస్ఫూర్తిగా నువ్వు ఆనందించుకో, అంతకంటే ఏం అవసరం లేదు.
రైట్ రైట్. సో ఈ Rajashyamala Ammavaru మనం వింటూనే ఉన్నాం, KCR గారు కానీ మన Pawan kalyan గారు కానీ ఎక్కువ.
KCR, అదేంటి Pawan kalyan, ఈ రాజకీయ నాయకులందరూ వాళ్ళ పవర్లోకి రావడానికి మనకి జగన్ చేశారు. మరి జగన్ మన మతం కాదు అని అప్పుడు చాలా మంది ఇది చేశారు.
అవును.
అయినా కూడా రాజశ్యామల చేయడం వల్ల అతను సీఎం అవ్వగలిగాడు కదా. రాచరికం అంటే ఆ హయ్యెస్ట్ పవర్. ఇప్పుడు నేను ఎప్పుడు వీడియోస్లో చెప్పినా ఇదే చెప్తాను, ఆ పవర్ రావాలి నీకు, ఆ ప్రమోషన్, ఆ పెద్ద పొజిషన్లోకి నువ్వు వెళ్ళాలి అంటే రాజశ్యామల.
అయితే ఈ అమ్మవారిని పెట్టుకొని ఎలా పూజ చేసుకోవచ్చు అంటారు? ఒకవేళ పూజా విధానం ఏదైనా ఉందా రాజశ్యామల అమ్మవారు?
రాజశ్యామల అవి చాలా చాలా మనకి స్తోత్రనిధి యాప్ అని దొరుకుతుంది కదా, దాంట్లో బోలెడన్ని శ్లోకాలు ఉన్నాయి. ఎవరైనా సరే తాంత్రికంగా వెళ్లకుండా శ్లోకాలు చదువుకుంటూ అమ్మవారిని పెట్టుకొని చక్కగా సింపుల్గా అదేంటి నైవేద్యం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు.
రైట్,
ఎవరైనా చేసుకోవచ్చు, దాంట్లో ప్రాబ్లమే లేదు. ఎంతసేపు స్తోత్రాలే చదవాలి, అంతకంటే నువ్వు వేరే వైపుకి మంత్రాల జోలికి మాత్రం ఎవ్వరూ వెళ్ళొద్దు.
వెళ్ళొద్దు. రైట్. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనం ఈ అమ్మవార్ల పూజలు కానీ లేకపోతే కనుక నవరాత్రులని కానీ వింటూ వస్తున్నాము.
ఈవిడదే ఫస్ట్ వస్తుంది.
రాజశ్యామల
ఈవిడది ఫిబ్రవరిలో మాఘమాసంలో ఫస్ట్ రాజశ్యామల వస్తుంది. నెక్స్ట్ వచ్చేది వసంత నవరాత్రులు ఉగాది టైంలో, ఉగాది అయిపోయిన ఉగాది రోజు నుంచి మొదలెట్టి రాముల వారి శ్రీరామనవమి రోజు రాష్ట్ర అనమాట.
ఇప్పుడు మొన్న అయిపోయింది.
అప్పటిదాకా లలిత అమ్మవారు, అది వసంత నవరాత్రులు. తర్వాత మూడోది ఈవిడ, అదేంటి వారాహి అమ్మవారు, జ్యేష్ఠ మాసంలో మొదలయ్యేది.
వారాహి అమ్మవారు.
ఈవిడది అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ దసరాలే.
రైట్. సో వారాహి అమ్మవారిని ఎవరైనా పెట్టుకోవాలి అనుకుంటే ఇలా చిన్న చిన్న సైజులలో ఉంటాయి, హాయిగా పెట్టుకోవచ్చు.
శుభ్రంగా పెట్టుకోవచ్చు. నేనైతే పెద్దదే చెప్తాను, ఎందుకు అనంటే గుమ్మం ఎదురుకుండా పెడితే నెగిటివ్ ఎనర్జీ ఎవరి ఇంట్లోకి రాదు, దిష్టి తగలదు. ఇప్పుడు ఈ వేణుస్వామి పోయినసారి చెప్పారు, నువ్వు మంచి కారు కొన్నావా పక్కవాడు నిన్ను చూసి ఏడుస్తాడు, పక్కింటి వాడు ఏడుస్తాడు. నువ్వు మంచిగా సినిమాకి వెళ్తున్నావా పక్కింటి వాడు చూసి ఏడుస్తాడు. అది కలియుగ ధర్మం. ఇప్పుడు ప్రతివాడికి ఇంకోడెవడో బాగుపడిపోతున్నాడు అనే బాధే తప్పించి వాడు లోపల ఏం ఏడుస్తున్నాడో ఎవరికి సంబంధం లేదు.
<laughs> అంతే.
అందుకని నెగిటివ్ ఎనర్జీ చాలా చాలా ఎక్కువ ఉంది. అందుకని ప్రతి వాళ్ళు వారాహి అమ్మవారిని గుమ్మం ఎదురుకుండా పెట్టుకోండి. ఆ నెగిటివ్ ఎనర్జీ నుంచి మీరు మళ్ళీ మీరు కాపాడుకోండి.
రైట్. ఈ గుమ్మంలో అలా ఏ ఫేసింగ్ అంటారు? గుమ్మం డైరెక్ట్ గుమ్మం ఫేసింగ్ కి పెట్టేసుకోవచ్చు.
గుమ్మం ఏ ఫేస్ ఉంటే అది, జనాలు లోపలికి రాగానే ఫస్ట్ వాళ్ళ దృష్టి వారాహి అమ్మవారి మీద పడిపోవాలి, అంతే.
రైట్. సో
అసలు ఆవిడ అక్కడ ఆ కంటితో చూపించేస్తుంది తెలుసా, నెగిటివ్ ఎనర్జీ వాళ్ళు రారు మన ఇంటికి.
ఇప్పుడు వారాహి నవరాత్రులు అయ్యాయి, అందరు విగ్రహాలు ఎలా ఏంటి అని చెప్పేసి చాలా కంగారు పడ్డారు కదా. ఇక్కడ చూసారా ఎంత బ్యూటిఫుల్ చిన్న విగ్రహాలు. నేను మీకు సైజ్ కూడా తెలియాలి అని చెప్పేసి చూపిస్తున్నాను.
అంగుష్టమే, అంగుష్టం మాత్రమే,
ఇక్కడ అంగుష్టం అంతే ఉంది, నేను పెద్దగా ఉందేమో అనుకున్నాను.
అంతే ఉంది, పెద్దగా లేదు, అంగుష్టం మాత్రం, ఇంకా చిన్నగా.
ఈ అమ్మవారు ఇంకా చిన్నగా ఉన్నారు చూడండి. సో ఇంకా డీటెయిలింగ్ అయితే ఎంత బ్యూటిఫుల్ గా చిన్న విగ్రహాలైనా కానీ చాలా అంటే చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి, అమ్మవారిని పెట్టుకోవాలి అనుకుంటే మటుకు డెఫినెట్ గా వింటేజీ వారాహిని కాల్ చేసి ఈ విగ్రహాల గురించి ఎంత ఏంటి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోండి. సో ఎవరైనా పెట్టుకోవచ్చు, గుమ్మం ఎదురుగా పెట్టుకోవచ్చు, పూజలో కావాలనుకుంటే పూజలో కూడా పెట్టుకోవచ్చు. వారాహి అమ్మవారు పెట్టుకోవద్దు భయం ఇవన్నీ ఏం అక్కర్లేదు. మేడం ఇంతకు ముందు వీడియోస్ లో కూడా మీకు ఎన్నో సార్లు చెప్పారు ఏంటి స్టోరీ వారాహి అమ్మవారిది అని. కావాలంటే ఒక్కసారి వెళ్ళండి, లేదా సజెషన్స్ లో కూడా ఇప్పిస్తాను. Okay, thank you.